Welcome to S R seven T V News.
రెవెన్యూ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి భూ సమస్యలు పరిష్కరించడం కోసమే రెవెన్యూ సదస్సులు. రెవెన్యూ సదస్సులకు క్యూ కడుతున్న ప్రజలు. అన్నమయ్య జిల్లా వీరపల్లి మండలం పెదవీడు గ్రామం సచివాలయంలో శుక్రవారం రోజు మండల తహసీల్దార్ శ్రావణి ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రావణి మాట్లాడుతూ భూ సమస్యలు పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు ఒక చక్కటి వేదికని కొనియాడారు. గ్రామాల అభివృద్ధిలో రెవెన్యూ సదస్సుల కీలక పాత్ర పోషిస్తాయని, రెవెన్యూ సదస్సులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రతి గ్రామంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల్లో ఎక్కువగా అర్జీలు భూ సమస్యలకు చెందినవే ఉంటున్నాయని తెలిపారు. రైతుల నుంచి అర్జీల రూపంలో తెలియజేస్తున్న సమస్యలు, భూములు రిజిస్ట్రేషన్ అయిన వారికి ఆన్లైన్ కాలేదని, రిజిస్ట్రేషన్ అయిన పట్టాదారు పాస్ పుస్తకాలు రాలేదని, తల్లిదండ్రులు చనిపోయి ఉన్నవారు మా పేరు మీద మ్యూటేషన్ చేయాలని తెలపడం జరుగుతుందని, ఈ సమస్యలన్నింటినీ రికార్డ్ చెక్ చేసి ఇక్కడ పరిష్కారమయ్యే సమస్యలు ఇక్కడే చేయడం జరుగుతుందని తెలిపారు. అదనపు సమాచారం మీడియా రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ శ్రావణి, నోడల్ అధికారి సుష్మిత, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అప్పుడు నాన్న బ్యాంకులో లోన్ తీసుకున్నాడు కదా, ఆ లోన్ కోసం వాళ్ళు వెతుకులాడితే ఇవన్నీ కానొచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడు టక్కున జరిగిపోతుంది.
టక్కని పని జరుగుతుంది. ఆ లోన్కు వాళ్ళు అన్నీ
వెతుకులాడుకోవాలి, నీకు రావాలన్నమాట.
అవన్నీ వెంటనే పెట్టి లెక్కలు కట్టి తెచ్చేసినాడు వాడు. అవి ఇప్పుడు రెడీ ఆటోమేటిక్గా ఇది మార్చేస్తామా అని చెప్పింది ఆమె.
ఇప్పుడు ఆటోమేటిక్
ఆడున్న మేడం కూడా మార్పిచ్చేయండి, నేను రమ్మంటున్నాను. ఆమె బ్యాంకులో ఉంటుంది, ఫీల్డ్ ఆఫీసర్ మేడం. ఆమె పెట్టుకుంటే మార్చి లోన్ ఆడ కట్టేసి కట్టేసినాడు లోను వాని పేరు మీద తీసుకున్నాడు.
లెక్కలు కట్టేశారా?
నాయన చచ్చిపోయినారు, వాని పేరు మీద మూడే.
నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతులకు సంబంధించి భూములలో దాదాపుగా ఒక సంవత్సరం నుంచి సమస్యలతో రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ సమస్యలు తీరడం కోసం మన ప్రభుత్వం మరి ప్రజా దర్బార్ అని, అలాగే గ్రామ సభలని, అలాగే రెవెన్యూ సదస్సులు అనే పేర్లతో వివిధ కార్యక్రమాలు పెట్టి ప్రజలకు అందుబాటులో గ్రామాల్లోనే ఉండి ప్రజలకు సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రెవెన్యూ సదస్సు ఈరోజు అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం పెదివీడు గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నారు. మరి ఈ రెవెన్యూ సదస్సులతో మరి సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవుతాయి, ఏ విధమైన సమస్యలు ఇక్కడ స్థానికంగా పరిష్కారం అవుతాయి, అలాగే సమస్యలు కొన్ని పరిష్కారం కానటువంటివి ఏ విధంగా సలహాలు ఇస్తారు అనేది సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం. మరి రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతులకు సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఈరోజు రైతు రెవెన్యూ సదస్సు పెద్దివీడు గ్రామంలో నిర్వహిస్తున్నారు. మరి సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవుతాయి, ఏ సమస్యలు పరిష్కారం కాకుండా నిలబడిపోతాయి అనేది కూడా ఒక సమాచారం ఇవ్వండి మేడం.
నమస్కారం అండి.
దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా.
నమస్కారం అండి. ఇవాళ మేము వీరబల్లి మండలం పెదివీడు గ్రామంలో రెవెన్యూ సదస్సులు రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మేము ఇవాళ నిర్వహిస్తున్నాము. రేపు కూడా ఇక్కడే నిర్వహిస్తున్నాము పెద్దివీడు విలేజ్లోనే. ప్రజలందరికీ కూడా ఏంటంటే చాలా మంది వాళ్ళకి ఎప్పుడెప్పుడో భూములు కొని ఉంటారు, అవన్నీ ఆన్లైన్ కాలేదన్న ఒక ఇంటెన్షన్తో ఫస్ట్ వస్తున్నారు. వాళ్ళందరికీ మా రికార్డులన్నీ చెక్ చేసి వాళ్ళు ఏ రకంగా చేసుకుంటే వాళ్ళకి ఆ సమస్యలు తీరుతాయో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాము. కొంతమంది రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటాయి, వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు రావట్లేదని, అలాంటి వాటికి రీప్లేస్మెంట్ పట్టాదారు పాస్ పుస్తకాలు పెట్టుకోమని, వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినారు మా పేరు పైన మ్యూటేషన్ చేయాలని, అలాంటి వాటికి ఇమీడియట్గా తీసుకొని రికార్డ్స్ చెక్ చేసి అవుతాయి అంటే ఇక్కడే మ్యూటేషన్ అప్లై చేసేసి మ్యూటేషన్ టైమింగ్ ఏదైతే ఉంటుందో మాకు ప్రాపర్ టైంలో వాటన్నిటికీ మ్యూటేషన్ చేసి వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు వాళ్ళ పేరు పైన చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఇంకొక విషయాలు, కొంతమందికి కొత్త రేషన్ కార్డ్స్ కావాలని అడుగుతున్నారు, ఇళ్ళ పట్టాలు కావాలని అడుగుతున్నారు, ఇంటి ఇల్లు ఇంటి స్థలం ఉంది ఇల్లు కావాలని అడుగుతున్నారు. వీటన్నిటి కోసం ఇంటికి సంబంధించిన హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు ప్రజలకి. తర్వాత వచ్చేసేసి కొత్తగా మేము భూమి మాకు భూమి లేదు, భూమి లేని నిరుపేదలము, డీకేటీ పట్టాలు కావాలని చాలా మంది అడుగుతున్నారు. అలాంటి వాటికి కూడా మేము అర్జీలు తీసుకొని మేము ఆ కలెక్టర్ గారి దృష్టిలో పెడతాము. నెక్స్ట్ అసైన్మెంట్ కమిటీ వచ్చినప్పుడు ఆ అప్పటి రూల్స్ మేరకు వారి అర్హత మేరకు బట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ మాకు ఇప్పటి వరకు వచ్చిన సమస్యలు ఇవి. అన్నదమ్ముల భాగ పరిష్కారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే చేసుకోగలుగుతున్నారో మాక్సిమం మేము మా తరపున విత్ ఇన్ టైంలో ఏవైతే చేయగలుగుతామో అవన్నీ కూడా మేము అర్జీలు తీసుకుంటున్నాము. విత్ ఇన్ టైంలో వాళ్ళకి రిసిప్ట్స్ ఇస్తున్నాము. రిసిప్ట్ ఇచ్చి ఆ టైంలో మేము కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
ఎక్కువగా రీసర్వేలోనే ఈ సమస్యలు రావడం జరిగింది మేడం, ఎందుకంటారు?
పెదివీడు విలేజ్ ఇంకా రీసర్వే కంప్లీట్ కాలేదండి. రీసర్వే విలేజెస్లో ఇది లేదు కాబట్టి ఇక్కడ ఆ ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఓకే ఓకే.
ఇక్కడ ఉన్న ప్రాబ్లం అంతా జనరల్గా మ్యూటేషన్స్ కావచ్చు, పట్టాదారు పాస్ పుస్తకాలు చినిగిపోయినాయి, కొత్త బుక్కులు కావాలని అలాంటివి అలాంటివి మాత్రమే వస్తున్నాయి తప్ప కొత్త భూములు కావాలి, రీసర్వే విలేజ్ కాదు కాబట్టి ఆ రీసర్వే సమస్యలు అయితే ఇక్కడ లేవు.
రీసర్వేలో జరిగి రీసర్వే జరిగిన గ్రామాల్లో దాదాపుగా ఇవి జాయింట్ ఖాతాల్లో పెట్టడం జరిగింది. అలాంటివన్నీ కూడా ఏ విధంగా పరిష్కారం అవుతాయి?
ఆల్రెడీ ఇప్పుడు ఆప్షన్ ఇచ్చామండి, జాయింట్ ఎల్పిఎమ్స్ని సబ్ డివిజన్ చేసుకోవచ్చు, కొత్త ఎల్పిఎమ్స్ తీసుకోవచ్చు. ఆల్రెడీ మేము ఆల్రెడీ రీసర్వే జరిగిన విలేజెస్లో రెండు రెండు రోజులు పెట్టిన సభలు నిర్వహించి వారి సమస్యలకి అర్జీలు కూడా తీసుకున్నాము. ఆ సమస్యల పరిష్కార దిశగా ఇప్పుడు అందరూ కూడా విలేజ్ సర్వేలు అందరూ కూడా టీంలు ఏర్పాటు చేసి ఆ సమస్యల్ని పరిష్కరిస్తున్నాము.
పరిష్కారం కానటువంటి సమస్యలు ఏమున్నాయంటారు మేడం?
పరిష్కారం కాని సమస్యలు అంటే అది డిపెండ్స్ ఆన్ రైతు అండి. ఆ ఫార్మర్ ఏ సమస్యతో వస్తున్నాడు అనేది మాకు జాయింట్ ఎల్పిఎంకి స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉంది కాబట్టి అది చేసేస్తున్నాం. సమస్యలు కాని సమస్యలు ఏదైనా అంటే కోర్టు కేసెస్ కావచ్చు, అన్నదమ్ముల మధ్య తగాదా కావచ్చు, ఎక్సెస్ ఎక్స్టెంట్ పెట్టించుకొని ఉండొచ్చు, డబుల్ రిజిస్ట్రేషన్ కావచ్చు. ఇలాంటి సమస్యలు అయితే అవి మా చేతిలో లేవు కాబట్టి మేము చేయగలిగినవి, మా దగ్గర ఆప్షన్ ఉన్నవి మేము క్లియర్ చేస్తున్నాం.
చివరిగా మీరు రైతులకు ఏమని సందేశం ఇస్తారు మేడం ఈ రెవెన్యూ సదస్సుల పరంగా?
మీరు ఏదైనా సరే అండి, భూములు కొన్నారు అంటే, భూమి పైన ఉన్నారు అంటే కొన్న వెంటనే దయచేసి మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము అప్లై చేసి మీకు మ్యూటేషన్ చేసి మీ వాళ్ళ పేరు పైన చేస్తాము. లేదు అమ్మా నాన్నలు చనిపోయినారు, మా పిల్లల పేరు పైన భూములు కావాలంటే ఇమ్మీడియట్గా బర్త్ సర్టి వాళ్ళ death certificate, family member certificate తీసుకొచ్చి మ్యూటేషన్ పెట్టుకుంటే ఇమ్మీడియట్గా వాళ్ళ పేరు తీసి వాళ్ళ పేరు పైకి మార్చి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వగలము.